జరిమానా భరించడం కంటే హెల్మెట్ ధరించడం మేలని, సమాజంలో బాధ్యత గల వ్యక్తిగా ప్రవర్తించాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఏ భారత్ అన్నారు. ఏపీ హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడం అనే అంశం మీద నగరంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ కె నాగేశ్వరరావు, అదనపు జిల్లా న్యాయమూర్తులు అమనరాజు, లోక్ అదాలత్ చైర్మన్ నరసింహరాజు, రవాణా శాఖ అధికారులు సురేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాణాలను రక్షించుకుందాం, అందరినీ హెల్మెట్ ధరిద్దాం. ప్రాణాలను రక్షించుకుందాం, ప్రాణాలను రక్షించుకుందాం, ప్రాణాలను రక్షించుకుందాం. హెల్మెట్ బరువు కాదు, మన బాధ్యత.
హెల్మెట్ ధరిద్దాం, హెల్మెట్ ధరిద్దాం, హెల్మెట్ ధరిద్దాం.
సుఖంగా జీవిద్దాం, సుఖంగా జీవిద్దాం. హెల్మెట్ బరువు కాదు, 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 హెల్మెట్ బరువు కాదు.
బాధ్యత. భద్రత. భద్రత. మనందరి భద్రత. భద్రత. మన భద్రత.
సురక్షితంగా ఉండాలంటే
హెల్మెట్ ధరించాలి.
హెల్మెట్ సురక్షితంగా ఉండాలంటే
హెల్మెట్ ధరించాలి.
మనం పొందకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా హెల్మెట్ ధారణ అవసరం, మన బాధ్యత కూడా. ఎందుకంటే మన మీద ఆధారపడినటువంటి కుటుంబాలు అన్యాయం అయిపోకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా
సురక్షితంగా ఉండాలంటే ప్రాణాలను రక్షించుకుందాం, ప్రాణాలను రక్షించుకుందాం, ప్రాణాలను రక్షించుకుందాం.
హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరిద్దాం. హెల్మెట్ ధరిద్దాం. హెల్మెట్ ధరిద్దాం.
హెల్మెట్ బరువు కాదు, హెల్మెట్ బరువు కాదు, హెల్మెట్ బరువు కాదు, హెల్మెట్ బరువు కాదు,
మన భద్రత. మన భద్రత. మన భద్రత. మనందరి భద్రత.
ఆధారపడిన కుటుంబ సభ్యులు కూడా ఎంతో బాధకి వ్యయ ప్రయాసలకు ఓర్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు తప్పించుకోవాలంటే కనుక ఖచ్చితంగా మనం హెల్మెట్ ధారణ చేయవలసిందే. అది చట్టరీత్యానే కాకుండా మన నైతిక హక్కు కూడా, హక్కు మరియు బాధ్యత కూడా. ఎందుకంటే మన కుటుంబాన్ని చూడవలసిన బాధ్యత మన మీద మాత్రమే ఉంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా జరగాలంటే అంతా మన కుటుంబం సవ్యంగా, మన ఇంట్లో మన మీద ఆధారపడినటువంటి వ్యక్తులు అందరూ కూడా మంచిగా బ్రతకాలంటే మన ప్రాణం అనేది ఎంతో ముఖ్యం. హెల్మెట్ ధారణ లేకపోవటం వల్ల ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నాయనే ఉద్దేశంతో గౌరవ హైకోర్టు వారు ప్రతి ఒక్కరికి కూడా హెల్మెట్ ధారణ అనేది చట్టరీత్యా అవసరం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే పోలీసు వారు, ట్రాన్స్పోర్ట్ అథారిటీస్ వారు, ఎంతో రెవెన్యూ వారు, వీరందరూ కూడా ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా, అంటే మనందరికీ మన మీద ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులందరినీ ఆలోచించి ఇటువంటి ర్యాలీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది.
న్యాయ సేవాధికార సంస్థ తరఫున అందరికీ నా నమస్కారం. గౌరవ హైకోర్టు వారు మరియు రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు మనందరం కూడా ఈ మోటారు వాహనాల ప్రమాదాలు దృష్ట్యా హెల్మెట్ ధరించటం యొక్క ఆవశ్యకతను మనం ప్రజల్లోకి సందేశాన్ని అందచేయాలని మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అన్ని మండల లీగల్ సర్వీసెస్లో మనం 1 కిలోమీటర్ వాక్ అనే ర్యాలీని నిర్వహిస్తూ ప్రజలందరిలోకి ఈ సందేశం అందాలని నిర్వహిస్తున్నాము. హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనం పైన ప్రయాణిస్తే అది ఆ మనిషి యొక్క చాలా ప్రమాదకరం. ఏదైనా యాక్సిడెంట్కి గురైనప్పుడు మనకు తెలుసు తల అనేది ఎంత ఇంపార్టెంటో మన శరీర భాగాల్లో. మెదడు అనేది చాలా సున్నితమైన ఆర్గాన్. మన మెదడే మన మొత్తం మన బాడీ అంతటికీ సంకేతాలని పంపిస్తూ ఉంటుంది. మెదడుకి ఏదైనా చిన్న దెబ్బ తగిలితే మన బాడీలో మిగతా ఆర్గాన్స్ వేటికి కూడా పనిచేయదు. మనకు తెలుసు కదా, హెడ్ ఆఫ్ the department అంటాం. హెడ్ ఆఫ్ the department అంటే హెడ్ is very important. ఏదైనా ఒక బండి స్కిడ్ అయి పడిపోయినప్పుడు ఏదైనా ఈ టెంపరల్ ఏరియాకి చిన్న గాయం జరిగితే మనిషి కోమాలోకి వెళ్ళిపోతారు. వారికి ఈ ట్రీట్మెంట్కి చాలా ఖర్చు అవుతుంది. మళ్ళీ ఆ మనిషి తేరుకుంటారో లేదో కూడా తెలియదు. పైగా వాహనంపై వెళ్తున్నప్పుడు గాలి, రకరకాల దుమ్ము కణాలు, తర్వాత పురుగులు, చిన్న చిన్న రాళ్ళు, ఇవన్నీ కూడా కళ్ళకి ముక్కుకి ఇబ్బంది కలిగిస్తూ మన తలలో, మన హెడ్లో ఉన్న ఇంపార్టెంట్ ఆర్గాన్స్, ఇయర్స్, ఐస్, మా టీత్ ఇవన్నీ కూడా దెబ్బతినే అవకాశం ఉంది యాక్సిడెంట్ జరిగితే. కాబట్టి హెల్మెట్ ధరించటాన్ని మనం ఒక బరువుగా భావించొద్దు, అది ఒక బాధ్యతగా భావించి మనం అందరికీ, పౌరులందరికీ కూడా ఈ సందేశాన్ని అందించాలి. మోటార్ వాహనాల చట్టంలో 194, సెక్షన్ 194 ప్రకారం మనం హెడ్ గేర్ are helmet ధరించకపోతే అది నేరం. మనకి 3 నెలలు లైసెన్స్ రద్దు చేస్తారు. అలాగే మనకి పెనాల్టీ 1000 రూపీస్ జరిమానా విధిస్తారు. కేవలం ఆ ద్విచక్ర వాహన చోదకుడే కాదు, వారి వెనకాల కూర్చున్న పిలియన్ రైడర్ కూడా ఆ శిరస్త్రాణం ధరించాలి. ధరించినప్పుడే ఒకవేళ మోటార్ బైక్ నుంచి కింద పడితే వారికి ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి మన అందరూ కూడా సురక్షితంగా సాగిపోవాలంటే, ఈ యాక్సిడెంట్, ఈ ప్రమాదాల నుంచి మనం మనం రక్షించుకోవాలి అంటే ఈ హెల్మెట్ ధరించడం అనేది ప్రతి పౌరుడు తన బాధ్యతగా భావించి హెల్మెట్ని ధరించండి. అది మన రక్షణ కొరకు ఏర్పాటు చేసిన ఒక చట్టం తప్పితే అది మరేమీ కాదు. అందరూ దాన్ని పాటించాలని నేను భావిస్తూ.